శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మీనరాశి వారికి జనవరి పదహారు నుంచి ముప్పై ఒకటి మధ్యలో జరిగే పక్ష ఫలితాల గురించి తెలుసుకుందాం. మీనరాశి వారికి ఇంచుమించుగా మనకి ఒక సంవత్సరం రెండు నెలలుగా రాశి అందే సంచరిస్తున్నటువంటి రాహుగ్రహ ప్రభావం వల్ల చాలా ఫలితాలు, మరి గోచార ఫలితాలు అయితేనే ఈ మాస ఫలితాలు చెప్తున్నప్పుడు చాలా విషయాలు వారికి అనుకూలంగా జరగకపోవచ్చు. ఇక్కడ ఈ రాహు రాహు అనే గ్రహం జాతకుడిని తన నిజాయితీ అయినటువంటి న్యాయసమ్మతమైనటువంటి పరిస్థితుల నుంచి తారుమారు చేసే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా మీనరాశి వారు చాలా సింపుల్గా ఉంటారు. పరుల ధనాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆశించరు. ఎంతైతే కష్టపడతారో అంతే ప్రతిఫలాన్ని పొందుతూ ఉంటారు. దైవ బలం చాలా ఎక్కువగా ఉంటుంది. ఆచారాల్ని, వ్యవహారాల్ని, ధర్మాన్ని చాలా వరకు కాపాడుతూ రక్షించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. చాలా వరకు వీళ్ళ జీవితంలో అనుకున్నవి అనుకున్నట్టు జరగకపోయినా ఉన్నదాంతోనే తృప్తి చెందే విధంగా వ్యవహరిస్తూ ఉంటారు. అటువంటి వారికి ఈ రాశిలో ఉన్నటువంటి రాహు పూర్తి వ్యతిరేకంగా ప్రవర్తించడం జరుగుతూ ఉంటుంది. ఇది ఎక్కువగా విద్యార్థుల విషయంలో చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. సమయానికి వాళ్ళు సరైనటువంటి క్రమశిక్షణ లేకపోవడం వల్ల, స్నేహితుల ప్రభావం వల్ల, ఇంట్లో వాతావరణం వల్ల చదువు మీద శ్రద్ధ తగ్గి ఇతర విషయాల మీద ఆసక్తి పెంచుకోవడం, పెద్దవారైనా సరే ఏదో ఒక బలహీనతకి లోనై సరిగ్గా వారి యొక్క విధి నిర్వహించలేకపోవడం, ఇవన్నీ కూడా ఎక్కువగా జాతకుణ్ణి ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉంది. మరి కొద్ది రోజుల్లో ఈ రాహుగ్రహ సంచారం వక్రగమనంతో కుంభరాశిలోకి ప్రవేశించడంతో చాలా వరకు వీళ్ళ యొక్క బలహీనతల నుంచి, మైనస్ నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అయితే శనిగ్రహం ప్రవేశించినప్పటికీ కూడా అది ఒక విధంగా వృత్తిపరంగానో ఇంకో పరంగా ఇబ్బంది పెట్టవచ్చు. కానీ రాహు విధంగా ఇటువంటి చట్ట వ్యతిరేక పనులు, సంఘ వ్యతిరేక పనులు, ఇవన్నీ వ్యామోహాలు, బలహీనతలు, అధికమైనటువంటి కోరికలు, మత్తు పదార్థాలు ఇవన్నీ బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి శని ప్రవేశంతో జాతకుడు జరిగిపోయినటువంటి జీవితంలో ఏర్పడినటువంటి కల్మషాన్ని, కుళ్ళుని బాగా క్లీన్ చేసుకొని మళ్ళా ఒక క్రమశిక్షణతో వచ్చే అవకాశం ఉంటుంది. సో ఏదైనా మరి ఈ రాహు ప్రభావం నుంచి ఎప్పటికైనా నెమ్మది నెమ్మదిగా మీరు బయటపడితే అతి తొందరలో మీకు చాలా వరకు ఈ గ్రహ ఫలితాలు మీకు రావడం జరుగుతూ ఉంటుంది. ఇక కుజుడు మనకి ఐదో స్థానంలో సంచరిస్తూ వక్రగమనంలో ఉండడం వల్ల మీ యొక్క టాలెంట్తో, కుటుంబ సభ్యుల సహకారంతో చాలా వరకు ఆర్థికపరమైన సమస్యలు, స్థిరాస్తికి సంబంధించిన విషయాల్లో చాలా వరకు సాల్వ్ చేసుకోవచ్చు. అయితే ఏంటంటే చాలా వరకు అక్కడ కూడా ఏదో ఒక ఇబ్బంది మాట, ఏదైనా సరే బ్యాక్ డోర్లోనే జరిగే ప్రయత్నం తప్ప స్వచ్ఛంగా డైరెక్ట్గా ప్రయత్నం చేస్తే ఏది కూడా జరగదు. ఇక మనకి జనవరి ఇరవై ఒకటిన వక్రగమనంలో ఉన్నటువంటి కుజుడు చతుర్థ స్థాన ప్రవేశంతో జాతకుడు కొంతవరకు మరి ఏదైనా స్థిరాస్తి కొనే ప్రయత్నం కానీ, ఉన్న ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి మైగ్రేట్ అవ్వడం కానీ జరిగే అవకాశం ఉంది. కొన్ని రుణ సమస్యల నుంచి కూడా బయటపడడం కూడా జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా విద్యార్థులకి ఇది అంత అనుకూలం కాదు. చదువులో విపరీతమైనటువంటి ఆటంకాలు, చదివిని మర్చిపోవడం జరుగుతూ ఉంటుంది. స్పెక్యులేషను, షేర్ మార్కెట్, జోదం, పేకాట, పందాల్లో ఉన్నవాళ్ళు చాలా వరకు ఈ సమయంలో నష్టపోయే అవకాశం ఉన్నది. అంటే ఏదేమైనా రాహు ఇబ్బంది పెడుతున్నప్పుడు కుజుడు ఆటోమేటిక్గా డైవర్ట్ అవుతూ ఉంటాడు అన్నమాట. ఇటువంటి వాటి మీద దృష్టి పెడుతూ ఉంటాడు. కాబట్టి సాధ్యమైనంత వరకు ఏదైనా చట్ట పరిధిలో చట్టానికి లోబడే జాతకుడు వ్యవహరించాలి తప్ప అవుట్ ఆఫ్ బాక్స్ అని అక్కడ ఉన్నటువంటి చట్టాలకు వ్యతిరేకంగా ప్రవర్తించినప్పుడు ఖచ్చితంగా జాతకుడు ఏదో ఒక బ్యాడ్ క్రియలో ఇన్వాల్వ్ అయి మరి ప్రభుత్వ శిక్షించబడడం కానీ అప్రదిష్ట పాలవడం కానీ జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. అయితే గురువు తృతీయ స్థానంలో వక్రగమనంలో ఉంటూ మీరందరికీ చాలా మంచి సలహాలు ఇస్తూ ఉంటారు, చేస్తున్న పనుల్ని తప్పని చెప్తూ ఉంటారు, మంచి మార్గంలో పెడుతుంటారు. కానీ మీరు ఆ బలహీనత నుంచి బయటపడడానికి చాలా కష్టపడవలసి ఉంటుంది. కాబట్టి చాలా కఠోర ప్రయత్నం చేస్తే తప్ప ఈ బలహీనతల నుంచి బయటపడడం కష్టమవుతుంటుంది. బట్ అది మంచి అయినా చెడైనా ఇతరులకి అది పెద్దగా నచ్చకపోవచ్చు. అంటే మిమ్మల్ని అభిమానించే వాళ్ళు, మీ యొక్క పిల్లలు, మీ యొక్క భార్య, లేదంటే మీ యొక్క శ్రేయోభిలాషులు, వారు ఎక్కువగా మీ యొక్క స్థితి చూసి ఇబ్బంది పడడం కూడా జరుగుతూ ఉంటుంది. అది కొంతవరకు గమనించండి. నెమ్మది నెమ్మదిగా ఇప్పుడు శుక్రగ్రహం వ్యయ స్థానంలో సంచరిస్తున్నాడు శని భగవానుతో కలిసి. మరి ఆ కారణం వల్ల కొంతవరకు సెల్ఫ్ మిస్టేక్స్ వల్ల, ఫ్రెండ్స్ వల్ల కొంత నష్టపోయే అవకాశం ఉంది. అలాగే కొంతమందికి బహుమతుల రూపంలోనూ అక్కర్లేని వారికి ఏదో బాధ్యత వహించి వాళ్ళ శ్రేయోభిలాషులు వాళ్ళ మంచి చెడ్డలు చూడటం, వారి కొరకు ధనం వెచ్చించడం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైనా ఫైనాన్స్ ప్లానింగ్ జాగ్రత్తగా వేసుకోండి. ఓవర్ కాన్ఫిడెన్స్ ఎప్పుడు కూడా మంచిది కాదు. ఏదేమైనా ఈ మీనరాశి వారు ప్రస్తుతం ఏదైనా ఒక మంచి కార్యక్రమంలో పాల్గొనడం వల్ల, మంచి వారితో సాహసం చేయడం వల్ల, ఏదైనా ఒక గొప్ప గురువుని, ఆధ్యాత్మిక గురువుని ఆశ్రయించి అతన్ని ఫాలో అవ్వడం వల్ల నెమ్మది నెమ్మదిగా వీటి నుంచి బయటపడి ఏదేమైనా ఈ రాహు ఇంచుమించుగా మే, బహుశా మే ఇరవై ఎనిమిది వరకు ఎప్పుడో ఉండొచ్చు. దాని తర్వాత నుంచి జాతకుడు నెమ్మది నెమ్మదిగా ప్రోగ్రెస్ అయ్యి అప్పుడు గురుగ్రహం కూడా మంచి స్థానంలోకి రావడం, ఇవన్నీ కూడా జాతకుడిని మంచి వైపు నడిపించే అవకాశం ఉంది. గోచార ఫలితాలు గమనిస్తున్నప్పుడు ఈ వార ఫలాలు, పక్ష ఫలాలు, మాస ఫలితాలు కూడా తొందరగా ప్రయాణించే గ్రహాలు అంటే కేవలం శుక్రుడు, బుధుడు, కుజుడు, రవి, ఈ నాలుగు గ్రహాలు బేస్ చేసి మనం ఈ మాస ఫలితాలు చెప్పడం జరుగుతూ ఉంటుంది. జనరల్గా నెలకొకసారి రవి రాశి మారుతూ ఉంటాడు కాబట్టి రవి గ్రహం మోస్ట్ ఇంపార్టెంట్గా ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఒక రాశిలో మరి ఈ గోచార ఫలితాలు ఎలా ఉన్నాయంటే, ఒక రాశి వారికి ఆ రాశి యందు శుభగ్రహం ఉన్నప్పుడు ఆ ఫలితాలు వీళ్ళకి చాలా అనుకూలంగా ఫేవర్గా రావడం జరుగుతూ ఉంటుంది. అదే ఒక రాశిలో పాపగ్రహం ఉన్నప్పుడు చక్కగా ఈ ఫలితాలు అనుకూలంగా రాకుండా వ్యతిరేక ఫలితం వస్తూ ఉంటుంది అన్నమాట. అంటే ఒక రాశిలో పాపగ్రహం ఉంటే ఆ పాపగ్రహానికి లాభస్థానంలో వేరే గ్రహం వచ్చినప్పుడు ఆ గ్రహం అత్యంత పాప ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అదే శుభగ్రహం అయినప్పుడు అనుకూలమైన స్థానంలో గ్రహాలు వచ్చినప్పుడు ఎక్కువ శుభ ఫలితాలు ఇవ్వడం కూడా జరుగుతూ ఉంటుంది. సో కేవలం మనం రాశిని బేస్ చేసి చెప్తుంటాం తప్ప రాశిలో ఆ గ్రహం ఇవన్నీ కూడా కొద్దిగా ఇంకా డెప్త్గా వ్యక్తిగతంగా జాతక పరిశీలన తెలుస్తాయి తప్ప గోచార ఫలితాలు అన్న ఎప్పుడు కూడా మీకు పూర్తిగా మీ ఒక్కరికి సరిపోయే విధంగా ఉండవు. కేవలం అనంతకోటి జనాభాలో పన్నెండు రాశులే ఉంటాయి కాబట్టి అందరికీ ఒక విధంగా ఉండదు. అందువల్ల ఫలితాలు జరగలేదు, జరగవు అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా జరగవు. ఎందుకంటే ఈ గోచార ఫలితాలు కేవలం చంద్రుడిని బేస్ చేసే మేము చెప్పడం జరుగుతూ ఉంటుంది. అటు చంద్రుడిని బట్టి చెప్పాలి, అటు సూర్యుని బట్టి చెప్పాలి, అటు లగ్నాధిపతిని బట్టి చెప్పాలి, ఆఖరికి లగ్నం బట్టి కూడా చెప్పాలి. ఈ విధంగా ప్రతి గ్రహాన్ని అనుసరించి కూడా ఫలితాలు ఉంటాయి కాబట్టి మనం చెప్పేది కేవలం ఓ టెన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ ఎప్పుడన్నా మీకు సరిపోవాలి తప్ప కేవలం ఇది సూచిక మాత్రమే తీసుకోవాలి. బట్ ఏదైనా మీ యొక్క జన్మజాతకంలో రవి బలంగా ఉంటే అన్ని గ్రహాలు మీకు అనుకూలిస్తాయి. మరి ప్రస్తుతం మనకి ఈ జనవరి పద్నాలుగు నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమైంది. అంటే రవి యొక్క గమనంలో ప్రస్తుతం మకర రాశిలో ప్రవేశించి నెమ్మదిగా మేషరాశిలో ఉచ్చ పొందుతూ వెళ్ళటం జరుగుతుంది. కాబట్టి అంటే రవి రాను రాను బలవంతుడు అవుతూ ఉంటాడు. ఈ దానికి నిదర్శనమే మనకి ఈ ఎండలు తీవ్రంగా విపరీతంగా పెరుగుతూ ఉంటాయి. సో అందువల్ల ఈ సమయంలో మీరు రవిగ్రహాన్ని ఆరాధించడం వల్ల, అంటే రవిని ఆరాధించడం అంటే ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం, ఆదివారం నియమంగా ఉండడం. ఎవరైతే వృద్ధులు కొంత ఖాళీగా ఉన్నారో, అనారోగ్య సమస్యలు ఉన్నాయి, పిల్లలకి పెళ్ళిళ్ళు అవటం లేదు, ఏ విధంగా కలిసి రావట్లేదు అనుకున్న వాళ్ళు ఒకసారి ప్రయత్నం చేసి చూడండి.
రామకోటి రాసే ప్రయత్నం చేయండి. మరి అది మీకు నెమ్మది నెమ్మదిగా మీ కుటుంబ సమస్యల్ని సాల్వ్ అయ్యే విధంగా పనిచేస్తుంది. లేదా ఆదిత్య హృదయాన్ని వినటం అంటే పూర్తి అర్థం తెలుసుకొని దాన్ని మనం పారాయణ చేయాలి. అలాగే రామాయణాన్ని విన్నా చదివినా మరి ప్రవచనకారులు చెప్పింది విన్నా కూడా బాగుంటుంది. రాముని చరిత్ర తెలుసుకున్నా రామరక్షా స్తోత్రం అని ఉంటుంది. అది రామబాణంలాగా ఎంత గొప్ప సమస్యలైనా పరిష్కరించే అవకాశం ఉంది. సో ఈ విధంగా మీరు ప్రయత్నం చేయండి. ఇది కాకుండా ఇంకా సులువైన మార్గం ఏంట్రా అంటే శివునికి శుభ్రమైనటువంటి మంచినీళ్ళతో అభిషేకం చేయడం. అంటే మీరు కేవలం పుణ్యక్షేత్రాల్లోనూ శివాలయంలోనే కాకుండా మీ గృహంలో కూడా మీరు ఒక పూజా మందిరంలోనో మీ ఇష్టం ప్లేస్లోనో లేదంటే మీ యొక్క గోశాలలోనో ఒక శివలింగాన్ని టెంపరీగా ఏర్పాటు చేసుకొని చక్కగా స్ఫటికలింగాన్నో రాతిలింగాన్నో పెట్టుకొని చక్కగా అభిషేకం, పెద్ద మంత్రాలు కూడా అక్కర్లేదు, కొద్దిపాటి మంత్రంతో మీరు శివుణ్ణి నిత్యం అదే పనిగా ఒక పిచ్చివాళ్లగా అభిషేకం చేసి చూడండి. ఎంత గొప్ప సమస్య అయినా మీకు సాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. బట్ ఏదైనా జాతకంలో రవి బలం ఉంటే అన్ని గ్రహాలు అనుకూలిస్తాయి. రవిగ్రహం అనుగ్రహం ఉండాలంటే ఆదివారం కంప్లీట్గా నియమంగా ఉండాలి. అలాగే ఆదిత్య హృదయం పారాయణ చేసుకోవాలి. పెద్దవారి అంటే ముఖ్యంగా తండ్రి గురువు సమానులన్నట్టు వారిని దైవంగా భావి భావించి సాధ్యమైనంత వరకు వారికి సేవ చేయక్కర్లేదు, కేవలం మర్యాద ఇస్తే చాలు. స్వస్తి.